తన రాజకీయ వ్యాపార ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారికి సహజ సిద్ధంగా అలవాటైన డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తానేదైనా మేనిఫెస్టో ఇస్తే ఆ మేనిఫెస్టో అమలు చేసిన చరిత్ర ఎప్పుడూ తనకు లేదు కాబట్టి ఈసారి కూడా తానిచ్చిన మేనిఫెస్టో జనాలకు అమలు చేసే ఉద్దేశం లేకుండా వీటన్నింటినీ డైవర్షన్ చేసే డైవర్షన్ పాలిటిక్స్, రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చుకోవాలనే సిల్లీ రాజకీయం, వ్యాపార ప్రయోజనాల కోసం అటు ఆర్థికపరమైన ఆలోచనలు, వీటన్నింటినీ తిరుపతి లడ్డూకు ముడిపెట్టి చాలా జుగుప్సాకరమైన చర్చకు చంద్రబాబు తెరదీయడం వెనక తాను అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కరెక్ట్గా ప్లాన్ చేశారు, ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారని అనిపిస్తుంది. ప్రతిదీ కూడా చూడండి, నాకు చాలా బలంగా అనిపిస్తుంది. ఈ ప్లాన్లో భాగంగానే అధికారంలోకి వచ్చి 100 రోజులు దాటినా కూడా ఇంకా టీటీడీకి చైర్మన్ నియమించలే, బోర్డును నియమించలే. ఒకవేళ టీటీడీకి చైర్మన్ నియమించి బోర్డు నియమిస్తే ఇప్పుడు ఇంత రచ్చకు అవకాశం ఉండేది కాదు. సో ప్లాన్డ్, ఎవరు కూడా అధికారంలోకి వచ్చిన 100 రోజుల వరకు అక్కడ పాలక మండలి వేయకుండా ఎవరు లేరు. ఒకటి కంటిన్యూ అవుతుంది, లేదు కొత్తదన్న వస్తుంది. ఇప్పుడు అసలు పాలక మండలే లేదు. ఇదంతా ప్లాన్. అంతేకాదు, జూన్ 12న ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. జూన్ 14న టీటీడీకి ఈవో ఆయన శ్యామలారావు ఆయన వచ్చారు. ఆయన వచ్చిన రోజే ఇక లడ్డులో కల్తీ నెయ్యి వాడుతూ ఉన్నారు, కల్తీ నెయ్యి in the sense up to the mark లేని నెయ్యి వాడుతూ ఉన్నారు అనిపిస్తుంది అని చెప్పి ఆయన దేన్ని బేస్ చేసి అన్నారో తెలియదు. అవునా? నెక్స్ట్ చూడండి, మే 15వ తేదీ ఎన్నికలు అయిపోయిన 2 రోజులకు ఈ ఏఆర్ డైరీకి సంబంధించి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ వాళ్ళకి దక్కింది. జూలై 6 చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జూలై 12 ఆయనే ముఖ్యమంత్రి. 2 ట్యాంకుల నెయ్యి అక్కడ పరీక్షించారు తిరుమలలో. పరీక్షించి అప్ టు the mark లేదు, అవి తీసి పక్కన పెట్టారు, 14 నుంచి 19 వరకు అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 15 సార్లు అప్ టు the mark లేదని ట్యాంకులు వెనక్కి పంపించేశారు. 19 నుంచి 24 వరకు 18 సార్లు అప్ టు the mark లేదని వెనక్కి పంపించేశారు. ఇప్పుడు కూడా అప్ టు the mark లేకుండా వెనక్కి పంపించేశారు. అప్ టు the mark ఉంటే వాడతారు, అప్ టు the mark లేదు వెనక్కి పంపించేశారు. అవునా? కానీ వీళ్ళు ముందే దీని మీద కుట్రకు ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని టీటీడీలో పరీక్షించారు. అప్ టు the mark లేదు, సిస్టమ్ ప్రకారం వీళ్ళు వెనక్కి పంపించాలి. పంపించకుండా దీన్ని మళ్ళీ గుజరాత్కి సంబంధించిన ఒక సంస్థకు పంపించారు. సో ఇది అప్ టు the mark లేదు అని వీళ్ళకు తెలుసు, అలాగే నివేదిక వస్తుందని చెప్పి కూడా తెలుసు కదా. సో అక్కడికి పంపించారు గుజరాత్కు, అది అప్ టు the mark లేదు అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారు.
ఇంకా ఆ రిపోర్ట్ను పట్టుకొని అదిగో ఈ రచ్చ అంతా. కనీసం ఎంత బుద్ధి జ్ఞానం లేని వాళ్ళంటే, ఒకడున్నాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. వాస్తవానికి నాకు వాడు వీడు అనే పదాలు సామాన్యంగా రావు, కానీ వాడంత దరిద్రుడు ఎవడు ఉండదు ఆ రాజకీయాలు. నిజంగా వాడు ఒక తరాన్ని నాశనం చేస్తున్నాడు. వాడికి నెత్తి పని చేయదు, పావలాగా పనికిరాడు వాడు. నెత్తి మీద పావలా పెడితే వాడు పావలాగా పనికిరాడు వాడు. వానికి నెత్తి అసలు పనిచేయదు, కాసింత సబ్జెక్ట్ ఉండదు, సెన్స్ ఉండదు. వాడికి ఎట్లా, వాడెట్లా నాయకుడు, వానికి ఎట్లనో నాకు వాడిని చూస్తే నాకు అసలు భలే ఎంటర్టైనింగ్ అనిపిస్తుంది. కొందరు ఎట్లా సీరియస్ తీసుకుంటారో అని నాకు అర్థం కాదు. అప్ టు the mark లేదు నెయ్యి. టీటీడీ గోడౌన్లో కూడా వెళ్ళలే, వెనక్కి పంపించేశారు. లడ్డులో కలిపినారంట, లడ్డు మలినమైపోయింది, లడ్డు అపవిత్రం అయిపోయింది. లడ్డులో కలపనే కలపంది ఎట్లా మలినమైపోతుంది రా, వీడేం దరిద్రుడు రా బాబు, ఇట్లా నీచుడు. వానికి ఒక అక్షరం రాదు, నాలుగు ఒక అక్షరం రాదు. వ్యక్తిగత జీవితంలోనూ కమిట్మెంట్ ఉండదు, ఇంక రాజకీయాల్లో కమిట్మెంట్ ఉండదు. వాడు నాయకుడట, ఒక మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు. ఇటువంటి దరిద్రులు రాజకీయాలు ఉండడం ఏపీ ప్రజలు చేసుకున్న కర్మ, ప్రజల కర్మ. ఫస్ట్ నుంచే చూడండి, ఇది ఒక కుట్ర కోసమే వీళ్ళు దీన్ని ఈ విధంగా చేస్తున్నారు అనిపిస్తుంది. ఒకటి వీళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం, వీళ్ళకి కావలసిన వాళ్ళని సరఫరా చేయించుకోవడం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం, అన్నిటికీ పనికొస్తుంది. నిజంగానే దేవుణ్ణి మీద నమ్మకం, ఈ దేవుడికి దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ దేవుడి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రచ్చ చేస్తున్న వాళ్ళని అసహించుకో మొహం మీద ఉంచాలి. మామూలుగా అయితే మొహం మీద ఉంచాలి. సిబిఐకి విచారణ చేయి, ఆ నెయ్యి లడ్డులో కలిసిందని చెప్పి నిరూపించు, టీటీడీ ప్రతిష్ట దిగజారుస్తావా నువ్వు అని చెప్పి వీళ్ళను ఉంచాలి. కానీ దరిద్రం, అటువంటి వాళ్ళకైనా మద్దతు దొరుకుతుందంటే.